మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ యమల సుదర్శనం ఎస్సీ వర్గీకరణపై ధర్మయుద్ధాన్ని ప్రకటించారు. రాయచోటి పట్టణంలో మాలల ధర్మయుద్ధం సభ మాల మహానాడు జిల్లా అధ్యక్షులు చింతపర్తి శివయ్య అధ్యక్షతన జరిగింది. జూనియర్ కాలేజీ గ్రౌండు నుండి ర్యాలీగా వచ్చి ఎన్ జి ఓ హ్యూన్లో వరకు మాలల ఐక్యత వర్ధిల్లాలి, ఎస్సీ వర్గీకరణ వద్దు అంటూ సభ వద్దకు చేరుకున్నారు. ఈ సందర్భంగా మాల మహానాడు జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ యమల సుదర్శనం మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణపై రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు ఐదు మంది జడ్జిలతో సుదీర్ఘ వాదోపవాదాలతో A P government versus E V Chennaiah కేసుపై తీర్పు ఇస్తూ వర్గీకరణ అంశం రాజ్యాంగపరమైనది, వర్గీకరణ చేయడానికి రాష్ట్రాలకు ఎలాంటి అధికారం లేదని తీర్పు చెప్పారు. ఒకవేళ చేయాలనుకుంటే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఏకగ్రీవ తీర్మానాలు చేయాలని, దాన్ని పార్లమెంటు రెండు బై మూడవ మెజార్టీతో ఆమోదించాలని తెలిపారు. రాజ్యాంగం మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ ప్రకారం గాని ఆర్టికల్ పద్నాలుగు, పదహారు ప్రకారంగాని వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధం. కాని నేడు కోర్టులు సహితం రాజకీయ జోక్యంతో రాజ్యాంగ వ్యతిరేక తీర్పులు ఇస్తున్నాయి. సుప్రీంకోర్టు గొప్పదా భారత రాజ్యాంగం గొప్పదా అని గమనిస్తే రాజ్యాంగం గొప్పది. వర్గీకరణ జరపాలంటే జాతీయ ఎస్సీ కమిషన్ ఒప్పుకోవాలన్నారు. అంతేకాకుండా పురాణాల ప్రస్తావన తెస్తూ సనాతన ధర్మం స్థాపనే తమ ధ్యేయంగా తీర్పులిచ్చారు. మాదిగ సామాజిక వర్గానికి చెందిన బెహన్ మాయావతి, ఆజాద్ చంద్రశేఖర్ సహితం వ్యతిరేకిస్తున్నారని అన్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. దీనికి ప్రతిగా మాలలు ధర్మయుద్ధాన్ని ప్రకటిస్తున్నామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో జాతీయ అధ్యక్షులు గడ్డం నాగముని, జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ యమాల సుదర్శనం, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ స్వర్ణ వెంకయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షులు లింగం సంజీవ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ధరణి, రాయలసీమ కన్వీనర్ యమల చంద్రయ్య, రాష్ట్ర అధికార ప్రతినిధి హరి, అన్నమయ్య జిల్లా అధ్యక్షులు చింతపర్తి శివయ్య, ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షులు వెంకట్స్వామి, ఉమ్మడి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గుండా మనోహర్, జిల్లా అధికార ప్రతినిధి మల్లెల మోహన్, మదనపల్లి డివిజన్ కన్వీనర్ లక్ష్మీపతి, రాయలసీమ విద్యార్థి విభాగం అధ్యక్షులు మలతోటి నరేష్, మహిళా అధ్యక్షురాలు అన్నమయ్య జిల్లా దేవి, ఎస్సీ సెల్ శాంతయ్య, బహుజన టీచర్ అధ్యక్షులు రవిశంకర్, అడ్వకేట్ రవి పాల్గొన్నారు.
ఖచ్చితంగా ఎస్సీ వర్గీయులకు వ్యతిరేకంగా ఎప్పుడూ వచ్చినా ఈ దేశాన్ని స్వతంత్రం కోసం పోరాడినట్టు ప్రతి కుటుంబ సభ్యుడు ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరూ నాయకుడే. ఈ పైన ఉండేవాడే కాదు, మీరు లేకుంటే ఈ నాయకత్వం మాకు కూడా రాదు. ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో ఒక నాయకుడిగా బాధ్యత వహించి ఈ వర్గీకరణను మోడీని చంద్రబాబు తరిమి కొట్టే వరకు మనం నిద్రపోకుండా సైనికులుగా అందరూ కలిసికట్టుగా మాలలు పనిచేస్తామని అందరికీ జైలు తెలుపుతూ మాలల మాలల ఐక్యత.
నా పేరు గోసాలదేవి, అన్నమయ్య జిల్లా మహిళా అధ్యక్షురాలు. ఈరోజు అంబేద్కర్ మాల మహనీయులందరినీ రాజకీయాలు ఒక గుసగుసలు మాట్లాడుకొని మాలలు తొక్కేద్దాం అనుకుంటున్నారు. ఎవరు సత్తా కాదు ఇది. మాలలు తొక్కేసేదానికి ఈ పొద్దు మాలలు లేకపోతే ఓట్లు గెలిచే ఏ రాజకీయ నాయకుడు లేడు. రాజకీయాలు పక్కన పెడితే దేనికైనా అంబేద్కర్ ఆశయాలు నిలబెట్టుకొని ఆడ మహిళలను అందరినీ ముందుకు తీసుకొని కొనసాగించు. మా సత్తా ఏందో, మహిళల సత్తా ఏందో మేము రూపించబడతామని మోడీకి హెచ్చరిస్తున్నాం. అయ్యా మోడీ గారు, మీరు జాగ్రత్త, మాలల విషయంలో మీరు జాగ్రత్త. ఈ రోజు మేము లేకపోతే ఈ రోజు మీరు ప్రధాని కాలేరు. కానీ చాలా జాగ్రత్తగా మీరు దీన్ని మమ్మల్ని తల ఉంచినారనుకో తల దించే పని ఉండదు. ఎక్కడైనా కూడా మహిళలు పోరాడతామని, మా సత్తా మేము నిలబెట్టుకుంటామని, మా అంబేద్కర్ చేసిన ఆశయాలు మేము ముందు కొనసాగిస్తామని మేము దీని ప్రకారం మాట్లాడుతున్నాం.